Friends, welcome to Mee Anu Sahitya YouTube channel. అయితే అయితే టమాటా అండ్ వంకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. మీకు కూడా చూపిస్తాను, మీకు నచ్చినట్టు ట్రై చేయండి. టమాటా అండ్ వంకాయ ఇంకా తాలింపు దినుసులు అన్నీ ఉంటాయి, మీకు అయితే అన్నీ చూపిస్తాను. మీరు కూడా నచ్చినట్టు ట్రై చేయండి. నేను చేసే విధానం అయితే ఇలాగా నచ్చినట్టు ట్రై చేయండి. ఓకే ఓకే ఫ్రెండ్, వచ్చేసండి అయితే ఇంకా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకోండి టమాటాలు అయితే కోసేసుకున్నాను, పొడవుగా టమాటాలు కోసుకున్నాను. మరి కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. నేను కొంచెం అంటే చిటికెడు అంటే చిటికెడు చింతపండు అయితే తీసుకున్నాను. ఇదిగోండి చింతపండు, అలాగే ఎండుమిర్చి, అలాగే ఒక ఎల్లుల్లిపాయ ఎల్లుల్లిపాయ కూడా చెదగొట్టుకుని ఉంచేసుకున్నాను. ఇవి వచ్చి పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా మనం కారం తగినంత, అంటే మీరు ఎంత తింటారో అంత అయితే వేసుకోవచ్చు. నేనైతే తక్కువ తింటాను, పిల్లలు ఉన్నారు కాబట్టి నేను తక్కువ వేస్తున్నాను. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇవి వచ్చి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఏడుశనగపిక్కలు, కరివేపాకు, ఇవి ఇవి వచ్చి ఇంకోటి వంకాయ ముక్కలు అయితే వాటిలో కోసుకుని వేసుకున్నాను. దీంట్లో అయితే ఉప్పు అయితే వేసాను. ఇవైతే కడుక్కుని వేసుకోవాలి. నూనెలో అయితే బేగా ఫ్రై చేసుకోవాలి. ముందులో అయితే ఇవే ఫ్రై చేసుకోవాలి, తర్వాత ఉన్నాయి చూపిస్తాను రండి. అంటే ఒక్క మనకి ఏం కర్రీ లేదు, కర్రీ లేనప్పుడు మనం ఏమి వండాలి ఏమి వండాలి అనేసి అనుకోకుండా ఇంట్లో టమాటాలు అండ్ వంకాయ ఉన్నా కానీ, వంకాయ టమాటా ఏ ఒకటి ఉన్నా కానీ సింపుల్గా పచ్చడి చేసుకోవడానికి ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది. ఫైవ్ మినిట్స్ ఐదు నిమిషాల్లోనే అయిపోద్ది. ఏమి కర్రీ లేదు ఏమి కర్రీ లేదు అనుకుంటే కన్నా ఏదో పచ్చడి చేసుకుందారని ఐడియా అయితే ఉంటే ఎంతో కాదు, ఐదు నిమిషాలు అయితే మనం చేసుకుని తినేయచ్చు, వేడి వేడి అన్నంలో కూడా వేసుకుని. ఓకే అండి, నేను చేస్తాను, నచ్చినట్టయితే ట్రై చేయండి. ఓకేనా? అయితే పెట్టేసుకున్నాను, ఆయిల్ అయితే కాగుతుంది. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు అయితే వేసుకుందాం. వంకాయ ఫ్రై చేశాక అప్పుడు వంకాయ ఫ్రై అవ్వాక అప్పుడు చూసారా, వంకాయ ఫ్రై అవ్వాలి బాగా. చూసారా ఎలా ఫ్రై అవుతున్నాయో. ఎక్కువ ఆయిల్ వేసుకుని అయితే ఫ్రై చేసుకోవచ్చు. ఫ్రై చేసుకుంటే బేగా ఫ్రై అయిపోతే మనకి ఎక్కువ టైం కూడా పడదు. వెంటనే అప్పటికప్పుడు మనం పచ్చడి రెడీ చేసుకుని కూడా తినచ్చు, వేడి వేడి అన్నంలో వేసుకుని చాలా చాలా బాగుంటుంది. నేను చేస్తాను అయితే ఎలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, మర్చిపోవద్దు. ట్రై చేయండి, ట్రై చేసిన టేస్ట్గా ఉందో లేదో కామెంట్ అయితే చేయండి ప్లీజ్. మా వీడియో సపోర్ట్ మీ సపోర్ట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. లైక్ చేస్తేనే లైవ్ అలాగే వీడియో రీచ్ అవుతుంది, మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కదా, అలాగే అదే చేతితో ఒక లైక్ చేస్తే వీడియో సపోర్ట్ చేసినట్టు. Thank you so much అండి. అందరూ ఇప్పటి వరకు చాలా మట్టుకి నన్ను యూట్యూబ్ ఛానల్ అయితే చాలా సపోర్ట్ చేస్తున్నారు, అలాగే సపోర్ట్ చేయాలని ఇంకా మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏ ముక్కలు చూసారా ఎలా ఫ్రై అయిపోయినాయో, బాగా ఫ్రై అవని. ఈ ఫ్రై ముక్కలు అయితే తీసేసి మనం ఇప్పుడు తాలింపులు అయితే వేసుకుందాం. అంటే ఏడుచని పిక్కలు మినపప్పు అవన్నీ తీసాను కదా, అవి అయితే వేసుకుందాం. ఫ్రై అవని కదా తీసేస్తాను ప్లేట్లోకి అయితే తీసి అప్పుడు అవి వేస్తాను. చాలా బాగుంటుందండి వంకాయ. తిన్నోళ్ళు కూడా ఉంటారు, పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది వంకాయ పచ్చడి. వంకాయ బజ్జీ కూడా బాగుంటుందండి, వంకాయ బజ్జీ కూడా వేసుకోవచ్చు. లేత వంకాయలతో వేసుకుంటే ఇంకా బాగుంటాయి వంకాయ బజ్జీ. ఇంకోండి వంకాయలు అయితే వేస్తాను. ఇప్పుడు మినపప్పు అన్నీ వేసుకుంటున్నాం. ముందలైతే నేను వెల్లుల్లిపాయ రబ్బలు అయితే వేసుకున్నా. వెల్లుల్లిపాయ అవుతున్నాయి కదా, వేస్తాను కదా. ఇంక ఇప్పుడు పచ్చిమిర్చి మిరపకాయలు కూడా వేస్తాను, అవి కూడా వేగుతున్నాయి. అవి వేగేటప్పుడు ఇవి కూడా వేసేసుకుందాం మనం. ఇవి కూడా వేస్తాను, ఇవి కూడా వేసుకుని ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగే వరకు వేపుకోవాలి. ఇవి కూడా వేపుకున్నాక అప్పుడు మనం టమాటా అన్నది మగ్గబెట్టుకుందాం. అంటే చాలా సింపుల్, ఐదు నిమిషాల పనిలోనే మనం ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాలే మనం చేసుకుని అప్పటికప్పుడు వేడి వేడి అన్నంలో కూడా పచ్చడి వేస్తే అంటే చాలా బాగుంటుంది. ఎంతో పని కాదు ఇది. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి చూసారా, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా గిన్నెలో చేసుకుని అప్పుడు టమాటా వేసుకుని మగ్గ పెట్టుకుందాం. ఫ్రై అయిపోయినాయి కూడా గిన్నెలో తీసేస్తాను. ఇంకోండి తాలింపులు అయితే తీసేసాను కదా, ఇప్పుడు టమాటా అయితే వేసేస్తాను. టమాటా అయితే వేసేసాను, టమాటా అయితే వేసాను. మగ్గుతున్నాయి, మగ్గితే పచ్చడి రెడీ అయిపోద్ది మనకి. ఆయిల్ అయితే పెట్టేసాను, ఆయిల్లో పెట్టేసి మగ్గ పెడుతున్నాను. మగ్గుతున్నాయి. మగ్గాక మనం మిక్సీ పట్టుకొని వేడి వేడి అన్నంలో వంకాయ టమాటా పచ్చడి వేసుకుని తిందాము రండి, అందరూ రండి, యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం రండి.
ఈ పచ్చడి వేసుకుని తినేద్దాం, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? తగ్గిపోయిందండి ఇది. ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం మనం. ఇంకా మిక్సీ పట్టేసి ఇంకెందుకు లేటు, తినేద్దాం రండి. తాలింపులు ఉన్నాయి కదా, ఈ తాలింపులు అయితే ఇప్పుడు మనం మిక్సీలో వేసేసుకుందాం. మిక్సీలో వేసేసుకుని మిక్సీ గిరగిరా తిప్పేద్దాం. గిరగిరా తిప్పేసామంటే పచ్చడి అయిపోయినట్టే. మనం వేడి అన్నంలో ఇంకా తీసి తింటామే. దీంట్లో వేసేసాను కదా, దీంట్లో అయితే ఇంకా ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఇంకా మిక్సీ కదా, ఉప్పు అయితే వేసేస్తున్నాను. సరిపోతే మళ్ళీ వేసుకుందాం. ఈ మిక్సీ పెట్టాక అప్పుడు టమాటా వేస్తాను. ఈ మిక్సీ పెట్టేస్తాం ముందు అండి. ఇదైతే మిక్సీ పెట్టేసుకున్నాం. ఇప్పుడు టమాటా కూడా వేసేస్తున్నాను. టమాటా కూడా పట్టేసుకుంటే అయిపోయే పచ్చడి. ఇంకోండి మరి ఇంకా పచ్చడి అయితే అయిపోయినట్టే. ఇంకోండి చూసుకున్నారా ఎలాగుందో? వేడి వేడి అన్నంలో వేసుకుని తింటాం. ఇంకెందుకు లేటు, రెండు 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 ఫ్రెండ్స్. నేనైతే ఇంకా కొంచెం రైస్ అయితే పెట్టుకుంటున్నాం. మరి ఇంకా రైస్ పెట్టుకుని పచ్చడి అయితే వేసుకుని తిందాం. కొంచెం రైస్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకో పచ్చడి కూడా వేసుకున్నా, తింటాం. అన్నం అయితే పెట్టుకున్నాను కదా, ఇంక తినేస్తాను. మీ ముందే తింటా. ఎలాగుందో చెప్పాలి కదా మీకుని, మీరు టేస్ట్ చూడాలి కదా. మీకు ముద్ద నాకు ముద్ద. ఇదిగోండి వంకాయ టమాటా పచ్చడి. తినండి తినండి తినండి. తినేసారు. ఎలాగుంది టేస్ట్? బాగుందా? నేను తింటా. బాగుందా? నాకైతే నచ్చింది. ఓకే అండి, ఫుల్ వీడియో అయితే పెడుతున్నాం కదా, చూడండి. నచ్చినట్టయితే ట్రై చేయండి. ఓకే మరి నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఓకేనా? లైక్ చేయడం మర్చిపోదు ఫ్రెండ్స్. ఓకే, మరిన్ని వీడియోస్ ఇంకా కుకింగ్ వీడియోస్ ఏమైనా పెట్టమంటే పెడతాను, కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.